క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికిని జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు చెప్పుచున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదిహేడవ వచనం. ఈ కృపాసహితమైన నిబంధనను బట్టి తన ప్రజలు ఏనాడు పాపం చేసి ఎరగరు అన్నట్టే ప్రభువు వారిని చూస్తున్నాడు. నిజం చెప్పాలంటే ఆయన వారి అతిక్రమాలన్నిటినీ ఏనాడో మర్చిపోయాడు. ఏ రకమైన పాపాన్ని వారు ఎప్పుడూ చేయలేదే అని ప్రభువు తన ప్రజల గూర్చి అనుకుంటాడట. ఆయన జ్ఞాపకాల నుండి తన ప్రజల అక్రమాల పద్దు పూర్తిగా చెరిగిపోయినట్టే ఉంది. ఆహా, ఆయన కృప ఎంత అద్భుతమైనది! దేవుడిక్కడ చేసిన పనిని వేరే సందర్భాల్లో చేయటం ఆయనకు అసాధ్యం. అద్భుతాలకు మించిన అద్భుతాలను ఆయన కృప జరిగిస్తుంది. యేసు చేసిన బలియాగం కృపా నిబంధనను స్థిరపరిచింది. కాబట్టి దేవుడు మన పాపాలను ప్రక్కకు త్రోసివేస్తాడు. మన అతిక్రమాలను బట్టి ఆయన మన మీద కోపగిస్తాడేమోనన్న భయం లేకుండా ఆయనలో సంతోషంగా ఉండవచ్చు. చూడండి, ఆయన మనలను తన బిడ్డలుగా చూస్తున్నాడు. మనలను నీతిమంతులుగా అంగీకరిస్తున్నాడు. మనం పరిపూర్ణ పరిశుద్ధులమన్నట్లుగానే ఆయన మనలో ఆనందిస్తున్నాడు. మనలను నమ్మి ప్రాముఖ్యమైన పనులను మనకు అప్పగిస్తున్నాడు. ఆయన మహిమను కాపాడే సంరక్షకులుగా మనలను ఎంచుకున్నాడు. ఆయన కిరీటంపై ఉన్న వెలగల రాళ్లకు మనలను ధర్మకర్తలుగా ఉంచాడు. తన సువార్త గృహ నిర్వాహకులుగా ఉంచాడు. మనలను యోగ్యులుగా ఎంచి మనకు పరిచర్యను అప్పగించాడు. ఆయన మన పాపాలను ఎప్పటికీ జ్ఞాపకం చేసుకోడు అనడానికి ఇదే ఉన్నతమైన అతి ప్రత్యేకమైన రుజువు. మన విషయంలో తప్పు చేసిన వానిని మనం క్షమించినా అతన్ని అంత త్వరగా నమ్మం. అలా అతన్ని నమ్మకుండా ఉండటం తెలివైన పని అనుకుంటాం. కానీ ప్రభువు మన విషయంలో అలా లేడు. ఆయన మన పాపాలను పూర్తిగా మర్చిపోయి మనలను పూర్తిగా నమ్ముతున్నాడు. మనం ఏనాడూ ఆయన విషయంలో తప్పు చేయనట్లే మనలను చూస్తున్నాడు. నా ప్రాణమా, ఎంత గొప్ప వాగ్దానం ఇది! దానిలో విశ్వాసం ఉంచు, సంతోషించు.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.